హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి విచిత్రమైన శక్తివంతమైన అమావాస్య ధనవృద్ధి ప్రయోగం గురించి చెప్పుకుందాం. ఈ ప్రయోగం చాలా వేగంగా పనిచేస్తుంది, అతి శక్తివంతంగానే పనిచేస్తుంది. ప్రతిరోజు జపములు చేయలేం మరియు విధి విధానాలు పాటించలేం అన్నవారు కేవలం అమావాస్య రోజు మేము ఇప్పుడు చెప్పే విధంగా చేసి అతి సునాయాసంగా మీ ఆర్థిక ఇబ్బందుల నుండి, రుణ బాధల నుండి, శత్రు భయముల నుండి మరియు సామాజిక వైవాహిక ఇబ్బందుల నుండి అతి సులభంగా బయటపడగలరు. ఈ ప్రయోగం చేయడం వలన ఆర్థిక బలం పెరుగుతుంది, డబ్బు ప్రవాహంలా వికసిస్తుంది. ధూపదీప నైవేద్యాలతో మంత్రోచ్చరణ చేస్తే రుణ విముక్తి కలుగుతుంది. ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. ఈ మంత్రము 3 అమావాస్యలు, 5 అమావాస్యలు, 7 అమావాస్యలు, 11 అమావాస్యలు చేసుకోవచ్చు. మన ఇబ్బంది కొలది, మన యొక్క ఆవశ్యకత కొలది మంత్ర జపమును పెంచుకోవచ్చు. ఏ రోజు సాయంత్రం అంటే రాత్రి వేళ అమావాస్య ఉంటుందో ఆ రోజు పొద్దు ములిగాక ఈ మంత్రము రావి చెట్టు మొదట్లో కూర్చొని 108 సార్లు జపించవలసి ఉంటుంది. ఆ రావి చెట్టుకి ధూపము, దీపము, గంధము, పుష్పము ఇచ్చి కమలేశ్వరి అనగా శ్రీ మహాలక్ష్మి దేవిని ప్రార్థన చేసి పితృదేవతలను స్మరిస్తూ ఈ కులదేవతను కూడా స్మరిస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ప్రదోష సమయంలో రావి చెట్టు కింద కూర్చొని ధూపదీప నైవేద్యములు ఇచ్చి తీపి పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ మంత్రజపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఒకవేళ అలా వీలు కాదు అన్నవారు తమ ఇంట్లోనే శుభ్రమైన స్థలమును ఏర్పరచుకొని అక్కడ తులసిని స్థాపించి తులసి మొదట్లో కూర్చొని కూడా ఈ మంత్రజపం చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి. ప్రత్యక్షంగా రావి చెట్టు వద్దకు వెళ్లి ఉదయం పూట రావి చెట్టుకు నీళ్లు పోసి అదే సాయంత్రం పూట అదే రావి చెట్టు కింద కూర్చొని జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా మన ఇంట్లోనే తులసి చెట్టును ఉంచుకొని దానికి ప్రతిరోజు నీళ్లు పోస్తూ అమావాస్య రోజు రాత్రి అనగా ప్రదోష సమయం నుండి ఈ మంత్రము కేవలం 108 సార్లు జపించుకుంటే చాలు, 3 అమావాస్యలు జపించుకుంటే చాలు. దాని వలన విశేషమైన ఫలితములు ఇస్తూ మనం ఇంతకు ముందు చెప్పిన విధానాలన్నీ మనకు వర్తిస్తాయి. అనగా సకల విధములైన శ్రేయస్సులు పొందగలం. ఇప్పుడు శ్రీ కమలేశ్వరి మంత్రం. ఓం ఐం శ్రీ కమలేశ్వరి మాం సర్వ పిత్ర శాంతిన్ దేహి దేహి నమః. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీ కమలేశ్వరి మాం సర్వ పిత్ర శాంతిన్ దేహి దేహి నమః. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీ కమలేశ్వరి మాం సర్వ పిత్ర శాంతిన్ దేహి దేహి నమః. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము మీ చెవికి వినబడితే చాలు, బిగ్గరగా అరవలసిన అవసరం లేదు. అలా అని మానసిక ఉపవాస జపం పనికిరాదు. మెల్లగా చెప్పుకుంటారు. దాని వలన మీ చెవికి వినబడితే చాలు. అమావాస్య రోజు చెప్పారు కదా అని ఆర్భాటమైన వేషములతో మీరు ఆ చెట్టు వద్దకు వెళ్తే ఎవరైనా సరే చూస్తే మీకు క్షుద్ర విద్య పరులుగాను లేక క్షుద్ర ఉపాసకులుగాను ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. దాని వలన సమాజంలో మెలగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానిని దృష్టిలో ఉంచుకొని మీరు చేయవలసి ఉంటుంది. 10 మందికి చెప్పి చేయండి, మాకు దారిద్ర్య బాధలు భరించలేకపోతున్నాం కాబట్టి రావి చెట్టుకు రాత్రి వేళ దీపారాధన చేస్తాం, ప్రార్థన చేస్తాం అని చెప్పి చేస్తే ఎవరు కూడా ఏమీ అనుకోరు. రహస్యంగా చేస్తే మనం చేస్తున్నది ఒకటి, వారు అనుకున్నది ఒకటిగా మారిపోతుంది. ఒకవేళ అవసరమైతే ఇరుగు పొరుగు వారికి లేక సంబంధించిన వారికి తీసుకుని వెళ్ళి మరీ చేయండి. దాని వలన మీ నిజాయితీ వారికి తెలుస్తుంది. లేకపోతే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే మనం సమాజంలో జీవిస్తున్నాం, మనం సామాజిక జీవి కాబట్టి దానిని అనుసరించే ఏ విధానాలైనా చేయవలసి ఉంటుంది. ఏదో చేసేసి తర్వాత జనాలు ఏదో అనుకుంటున్నారని జనాలకు తిట్టుకుంటూ జీవితం గడపలేం కదా. దానికోసం ముందుగానే ఆలోచిస్తే చాలా మంచి. దివ్యాత్మ స్వరూపులారా, లేదా అంటే ఇంట్లోనే తులసి మొక్కను పెట్టి చేసుకోవడం కూడా చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకొచ్చే ఇబ్బందులను అతి సునాయాసంగా బయట పెట్టేందుకు, సుఖమయమైన జీవితంను గడిపేందుకు చాలా విధానాలు అందించి ఉన్నారు. వాటిలో మనకు వీలైనవి మనం చేసి మనం అతి సునాయాసంగా బయటపడగలం. కింద డిస్క్రిప్షన్ లో ధనాకర్షణ ప్లేలిస్ట్ ఉన్నది, దానిని ఓపెన్ చేసి వినండి. ఆర్థిక ఇబ్బందులు తొలగేందుకు ఏ విధానం అనుసరిస్తే బాగుంటుందో మీరే నిర్ణయం తీసుకొని అనుసరించండి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా మన బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.